Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు నవ్వుకుందాం సరదా కాసేపు funny jokes series thirty two. మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను, అన్నీ బాగుంటాయి, చివరిదాకా చూడండి. Please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and share this channel to all. సరదాగా నవ్వుకుంటే బాగుంటుందని ఇలాంటి వీడియోస్ ఎక్కువ చేస్తుంటారండి. సో ప్రతిరోజు వస్తూ ఉంటాయి, ప్రతిదీ చదవండి, సరదాగా ఉంటాయి. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఆటగాడు. మంచి ఆటగాడు అని చెబితే ఏ పెద్ద ప్లేయరు అని పెళ్లి చేసుకున్నా, తీరా చేసుకున్నాక తర్వాత తెలిసింది, విచారంగా అంది లక్ష్మి. ఏమైంది మరి, ఆటగాడు కాదా అతను? అడిగింది రజని. ఆటగాడే, తోలుబొమ్మలు ఆడిస్తుంటాడట పల్లెటూరులో, ఏడ్చింది లక్ష్మి. బూతులు. సురేష్, నిన్న ప్రోగ్రెస్ రిపోర్ట్ చూసి మీ నాన్న ఏమన్నాడు? బూతులు తిట్టాడు మేడం. బూతులు వదిలేసి చెప్పు. అయితే ఏమీ అనలేదు మేడం. సగం సగం. షెడ్డు ముందు స్కూటర్ ఆపాడు రవి. టైర్లకు గాలి నింపమన్నాడు. ఒక టైరు నింపితే రూపాయి, రెండూ నింపితే రెండు రూపాయలు చెప్పాడు మెకానిక్. అయితే రెండూ సగం సగం నింపు, రూపాయిస్తా అన్నాడు రవి. రహస్యం. మహేష్. మహేష్ మీద ఆవేశంతో ఊగిపోతున్నాడు సురేష్. అసలేమిటి మీ ఉద్దేశం? నేను ఒట్టి అవినీతిపరుడని, ముఠాకోరునని, రేసులాడతానని, తాగుతానని, తాగొచ్చి పెళ్ళాన్ని తంతానని నా మీద ఊరందరికీ చెబుతున్నారంట. క్షమించండి సార్, ఇవన్నీ రహస్యాలని ఇంతవరకు నాకు తెలియదు, చల్లగా అన్నాడు మహేష్. రోమాంచితం. మధు గారు, ఈ మధ్య నేను మంచి సస్పెన్స్ హర్రర్ కథ రాశాను. చదివితే ఒళ్ళు జలదరించి రక్త ప్రసరణ పెరిగి రోమాలు నిక్కబొడుచుకుంటాయి, ఉత్సాహంగా అన్నాడు నాగరాజ్. అలాంటి కథ నాకు చెబితే ఏం లాభం, తలనిండా జుట్టున్నవాడికి చెప్పు, నాది బట్టతల కదా, నవ్వుతూ అన్నాడు మధు. చదువు. ఇద్దరు మిత్రులు తిరుమల ఘాట్ రోడ్ మీద నడిచి వెళ్తుంటే ఒక పులి ఎదురొచ్చింది. ఇద్దరు వణికిపోయారు. భయపడకు మోహన్, సడన్గా పులి ఎదురొచ్చినప్పుడు పులి ఏమి చేయదని మొన్న ఒక పత్రికలో చదివాను. చేతులు రెండు పక్కకు జాపి దిష్టిబొమ్మలా కదలకుండా నిల్చుంటే ధైర్యం చెప్పాడు రాజీవ్. నువ్వు చది చదివావు సరే, మరి పులి ఆ పత్రిక చదివిందా అని వణుకుతూ అన్నాడు మోహన్. డాక్టర్, కుక్క వెంటబడుతుంటే తప్పించుకోకుండా ఏం చేస్తున్నావు? నారాయణప్ప, హచ్చి కుక్కేమో అనుకున్నా, కరిచాక తెలిసింది పిచ్చి కుక్కని. నైపుణ్యం. మగవాడిని లొంగ తీసుకునే నైపుణ్యం ఆడవారి చేతి వంటల్లోనే ఉంది. వంట చక్కగా రుచికరంగా చేస్తే స్త్రీ అంటే ఎటువంటి మొనగాడైనా పడి చేస్తాడు అన్నది లత. హో, అయితే ఇప్పుడు అర్థమైంది అన్నది లక్ష్మి. ఏమర్థమైంది అడిగింది లత. మా ఆయన ఆరేళ్ల క్రితం మా వంట మనిషితో ఎందుకు లేచిపోయాడా అని అన్నది లక్ష్మి.
భక్తుడు: స్వామి, జీవితం అంటే ఏంటి? స్వామీజీ: ఫేస్బుక్, వాట్సాప్ నుంచి బయటకు వచ్చాక గడిపే సమయమే జీవితం నాయన. అగ్ని ప్రమాదం. ఒక పెద్ద భవనం మంటల్లో ఆహుతైపోతున్నది. సుబ్బారావు అటుగా వెళ్తున్నాడు. అయ్యో అయ్యో, ఆ బిల్డింగ్ అలా కాలిపోతుంటే అలా చూద్దాం చూస్తారేంటి, వెంటనే ఫైర్ స్టేషన్ ఫోన్ చేయండి అరిచాడు. ఆ కాలిపోయేది ఫైర్ స్టేషనే నాయన అని బదులిచ్చాడు రాము. మార్గం. అరే బ్రహ్మానందం, ఏం గతి పట్టిందిరా నీకు? భార్యను లొంగ తీసుకోవడానికి వెయ్యి మార్గాలనే పుస్తకం రాసి చివరకు భార్య కాళ్ళు పిసుకుతున్నావా? ఆశ్చర్యంగా అన్నాడు సుమంత్ సుందరం ఇంట్లోకి ప్రవేశించి. ఆ మార్గాల్లో ఇది ఒకట్రా అని చెప్పాడు బ్రహ్మానందం. బెలూన్. నాదస్వర విద్వాంసుడు రామానుజం వరండాలో కూర్చొని ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఓ బాలుడు వచ్చి నమస్కరించాడు. శుభమస్తు, ఏం బాబు నాదస్వరం నేర్చుకుంటావా? నెలకు నాలుగు వందలు అవుతుంది అన్నాడు రామానుజం. లేదంకుల్, నా బెలూన్ ఎంతసేపు ఊదినా గాలి పోవడం లేదు, కొంచెం గాలి ఊది పెడతారేమని వచ్చాను అన్నాడు. రామానుజం ముఖాన నెత్తురు చొక్కలేదు. So please subscribe and like this channel Om Shiva's World for upcoming videos. Please subscribe and share this channel. Thanks for watching. Thank you.